మాట్లాడదాం. మీరు కొన్ని క్వశ్చన్స్ కూడా లేవనెత్తారు కాబట్టి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు బీజేపీ నుండి. రవికిరణ్ గారు, గతంలో కేంద్రం కూడా కొన్ని మాటలు అంది, అంటే ఏటీఎం లాగా వాడుకుంటున్నారు పోలవరాన్ని అంటూ కూడా కేంద్రంలో ఉన్న పెద్దలు విమర్శలు చేశారు కదా, అవన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి అనేటువంటిది వెంకటేశ్వర రెడ్డి గారు లేవనెత్తారు. అదేవిధంగా కేంద్రం బాధ్యత ఏంటి దీనిలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నిధులు కూడా రాలేదు మాకు కేంద్రం నుండి అన్నట్టుగా కూడా వాళ్ళ వ్యాఖ్యలు ఉన్నాయి. ఏమంటారు దానికి సంబంధించి?
చందు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభ సాయంత్రం అండి. ఆంధ్రుల జీవనాడి పోలవరం. పోలవరం ఆంధ్రప్రదేశ్కి మోడీ గారి వరం. అందుకనే జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసి, జనరల్గా జాతీయ ప్రాజెక్టులు అంటే నైంటీ పర్సెంట్ కేంద్రం, టెన్ పర్సెంట్ రాష్ట్రం పెట్టుకుంటారు. అది కూడా కాదని నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నిధిచ్చే విధంగా ఆ రోజు మోడీ గారు పరమిచ్చి రెండు వేల పద్నాలుగులో ముందుకెళ్ళమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శరవేగంగా పనులు చేసుకుంటూ వచ్చి, అక్కడ ఇనీషియల్గా టాయ్స్టాయ్ ఉండేది. టాయ్స్టాయ్ గుంటూరు మాజీ ఎంపీ అయింది, ఆయన ఫెయిల్ అవటం, ఆ తర్వాత దాన్ని నవయోగ ఇవ్వటం, నవయోగించి వర్క్ స్టార్ట్ చేసి స్పీడ్గా ముందుకెళ్ళటం, డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయటం, అప్పర్ కాఫర్ డ్యామ్ పూర్తి చేయటం, లోవర్ కాఫర్ డ్యామ్ కొంత అవ్వటం, స్పిల్వే కొంత వర్క్ జరగటం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి చందు గారు డెబ్బై రెండు శాతం పూర్తయింది. ఇప్పుడు పోలవరం అన్నది ముప్పై నలభై ఏళ్ళ మూడు నాలుగు దశాబ్దాల కల, అలాంటిది డెబ్బై రెండు శాతం పూర్తయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఏమనేవారంటే, నాకు ఒక అవకాశం ఇవ్వండి, పోలవరం చంద్రబాబు నాయుడు గారు కట్టలేరు, ఇక్కడంతా కమిషన్లు తినేస్తున్నారు, నాకు అవకాశం ఇవ్వండి, నేను మొత్తం చేస్తాను, నేను మొత్తం సెట్ చేస్తాను, మొత్తం పూర్తి చేస్తాను. ఎందుకంటే మా నాన్న రెండు వేల నాలుగులో కొంత కెనాల్ స్టార్ట్ చేశారు కాబట్టి పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి అన్నారు. సరే, ప్రజలు నమ్మారు, వాళ్ళకి అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఐదేళ్ళు అది పూర్తి చేసి చూపించారు కదండి. డెబ్బై రెండు శాతం చందు గారు పూర్తయినప్పుడు మిగతా ఇరవై ఎనిమిది శాతం పూర్తి చేయటానికి ఏంటి ఇబ్బంది? ఏం ఏంటి ఇబ్బంది అంటే, రాగానే వాళ్ళు ఏమన్నారంటే రివర్స్ టెండరింగ్ అన్నారు. రివర్స్ టెండరింగ్ అంటే రివర్స్ పరిపాలన. దాంతో అక్కడ పెద్ద సమస్య వచ్చేసింది చందు గారు. ఇప్పుడు నేనుగా చెప్పటం, కేంద్ర ప్రభుత్వం ఆగస్టు పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిన రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పద్దెనిమిదిన ఎకనామిక్ టైమ్స్లో చూడండి, పోలవరం ప్రాజెక్టు ఇక్కడ రాశారు, Polavaram authority cautions Andhra Pradesh against retendering, cautions against retendering, retendering వల్ల రీటెండరింగ్ వద్దు అని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర షెకావత్ గారు లేఖలు రాశారు. అది ఎకనామిక్ టైమ్స్ పత్రికలో వచ్చి గూగుల్లో కూడా ఎవరన్నా చూడొచ్చు. దీనిలో చాలా స్పష్టంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సిఇఓ గారు ఆ జైన్, ఆర్కే జైన్ ఆయన ఏమన్నారు తెలుసా? The Polavaram Project Authority has cautioned Y S Jaganmohan Reddy government in Andhra Pradesh against retendering retendering construction contracts. The project is not only likely to get delayed, it will have adverse socio-economic impact as well as due to delay in realization of benefits from the projects, apart from likely increase of cost. అని పోలవరం సీఈఓ సీఈఓ ఏమన్నారంటే దీనివల్ల డిలే అయిపోతుంది, కాస్ట్ పెరిగిపోతుంది, చాలా సోషియో ఎకనామిక్ సమస్యలు వస్తాయన్నారు. కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర షెకావత్ గారు పార్లమెంట్ లో లోక్సభలో చెప్పింది ఏంటో తెలుసా? Express serious concerns in Lok Sabha over the Andhra Pradesh decision to cancel Polavaram work. This could lead to delay and cost escalations. లోక్సభలో చెప్పారు, మీరు కనుక ఇది ఆపేస్తున్నారు, సీరియస్ అబ్జెక్షన్ చెప్పారు, దీనివల్ల కాస్ట్ పెరిగిపోతుంది, డిలే పెరిగిపోతుంది. ఇంత చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వినలేదండి. మొత్తం వర్క్స్ ఆపేయమన్నారు, మిషనరీ మొత్తం పీకే అన్నారు, ఇంజనీర్లు అందరూ పీకేశారు. జూన్ రెండు వేల పంతొమ్మిదిలో ఆపేసిన వర్క్స్ వాళ్ళు రీటెండర్ పిలిచి ఫైనలైజ్ చేసేసరికి రెండు వేల రెండు వేల ఇరవై నవంబర్ డిసెంబర్ అయిపోయింది. అంటే సంవత్సరన్నర కాలం ఒక గోల్డెన్ పీరియడ్ ని ఆయన వదిలేశారు. అదే కనుక ఆ ప్రాజెక్ట్ అలాగే చేయమని ఉంటే రెండు వేల ఇరవై డిసెంబర్ కల్లా పూర్తి అయిపోయేది. చందు గారు, రెండు వేల ఇరవై డిసెంబర్ కల్లా పూర్తి అయిపోయేది. ఆయన చేసిన వల్ల ఏమైందో తెలిసిన సమస్య, రెండు వేల ఇరవైలో ఈ కని విని ఎరుగని వరదలు వచ్చాయి గోదావరికి, పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. మా జిల్లా కోనసీమ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగం మునిగిపోయింది. దానివల్ల ఏమైంది, ప్రాజెక్ట్ మీద నుంచి నీళ్లు వెళ్ళిపోయింది. నీళ్లు వెళ్ళిపోయేసరికి అక్కడ ఏం జరిగిందో తెలియలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో బయటపడ్డాయి. ఏం పడ్డాయి బయటపడ్డాయి? డయాఫ్రామ్ వాల్లో ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతులో గొయ్యిలు, గోతులు పడిపోయింది. అది కనుక్కుంటానికి సంవత్సరం సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత దాన్ని ఎవాల్యుయేట్ చేయటం, ఈ లోపు నాలుగు నాలుగు నాలుగేళ్ళ సమయం, ఐదేళ్ళ సమయం అయిపోయింది. ఆ సమయం అంతా వాళ్ళు చేసినటువంటి సంవత్సరన్నర డ్యామేజ్ ప్రాజెక్ట్ ని ఐదారేళ్ళు వెనక్కి లాగేసిందండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు కాదండి, కేంద్రం చెప్పింది, ప్రొఫెషనల్స్ చెప్పారు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పింది, ఎవ్వరు చెప్పినా వినలేదండి. దానివల్ల ఏం సాధించారు చెప్పండి? రీటెండరింగ్ చేసి మెగాకి ఇచ్చి ఏం సాధించారు? రాష్ట్రానికి ఇబ్బంది కలిగించారు తప్పితే. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చాక అన్ని మళ్ళీ సెట్ చేసి ఆ డయాఫ్రామ్ వాల్ రేపు ఫిబ్రవరి పదిహేనవ తారీఖు పూర్తి అయిపోయింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, అక్కడికి వెళ్ళి డయాఫ్రామ్ వాల్, కొత్త డయాఫ్రామ్ వేయాల్సి వచ్చింది చందు గారు. ఒక డయాఫ్రామ్ వాల్ అంటే నదీ గర్భంలో ఉంటుందండి అది. నదీ గర్భంలో ఎనభై మీటర్ల లోతు, అలాగే వెడల్పుగా పెద్ద ఐరన్ షీల్డ్ అనుకోండి, ఐరన్ గేటు నది గర్భంలో ఉంటుంది, భూగర్భంలో ఉంటుంది. అది ఎందుకు పెడతారంటే కింద నుంచి వాటర్ వెళ్ళిపోకుండా అది ఎందుకు కట్టేస్తారు, ప్లాస్టిక్ షీల్డ్ లాంటిది, ఐరన్ షీల్డ్, కింద నుంచి కూడా వాటర్ వెళ్ళవు. అలాంటిది పాడైపోయింది. ఈ రోజు ప్యారల్ గా ఇంకోటి వేయాల్సి వచ్చింది. దానివల్ల పదకొండు వందల కోట్లు ఎక్స్ట్రా అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు అది ప్యారల్ గా వేస్తున్నారు. రేపు ఫిబ్రవరి పదిహేనో తారీఖు పూర్తి వచ్చింది గారు. అది పూర్తి అయిపోయాక దాని మీద ఎర్త్ కమ్ రాక్ డ్యామ్ కట్టాలి.
అది వచ్చే రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ సీజన్ కల్లా పూర్తి చేసుకోవచ్చు. సో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోతుంది తప్పనిసరిగా. లే అది తప్పితే రెండు వేల ఇరవై ఎనిమిది సమ్మర్ కల్లా. ఎందుకంటే జనరల్ గా కొన్ని కొన్నిసార్లు ఏమవుతాయంటే వర్షాలు ఎక్కువ వస్తే వర్క్ చేయలేరు సరిగ్గా. ఏదైనా సీజన్ లో వర్షం వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఎనిమిది సమ్మర్ సీజన్ లో ఇది పూర్తి అయిపోతుంది, రాసి పెట్టుకోండి. ఆ రకంగా వేగంగా వర్క్ చేస్తున్నాం. ఈ రకంగా డిలే అవటానికి ఈ రకంగా డిలే అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదా అండి? ఏం సాధించారంటే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అదేదో అయిపోయింది, ఇదేదో అయిపోయింది, ఏం సాధించారు? దానివల్ల కాస్ట్ కూడా పెరిగిపోయింది, కేంద్ర ప్రభుత్వం కాస్ట్ పెరిగిపోయింది. ఎన్ని మరి అలా చేసిన తప్పులే కదండి. ఆ రోజు మంత్రి గారు ఏమనేవాళ్ళండి అసెంబ్లీలో, ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్ మేము చేస్తాం కదా అని చెప్పి ఎటకారంగా నెల్లూరు ఎంపీ గారు ఆయన మాట్లాడేవారు, నెల్లూరు ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడేవారు అసెంబ్లీలో. ఆ తర్వాత వచ్చిన అంబటి రాంబాబు గారు అసలు నాకు ఇది అర్థం కావట్లేదు, అసలు ఏంటి ఇది ఏంటి ఏంటి ప్రాజెక్ట్ అంటారు, నాకు అర్థం కావట్లేదు అంటే. ఇది చాలా బహుళాధిక ప్రాజెక్ట్ అండి. దీనివల్ల ముప్పై లక్షల మందికి త్రాగునీరు వస్తుందండి. అలాగే ఇరవై మూడు లక్షల ఎకరాలు స్థిరీకరణ అవుతుందండి. కొత్తగా ఎనిమిది లక్షల ఎకరాలు సాగుకు వస్తుందండి. తొమ్మిది వందల అరవై మెగావాట్లు ఎలక్ట్రిక్ హైడల్ పవర్ ప్రాజెక్ట్ అది. విద్యుత్ జల విద్యుత్ జనరేట్ అవుతుంది. రాష్ట్రం మొత్తం సస్యశ్యామల అవుతుంది. ఈ వాటర్ ఇక్కడ నుంచి కూడా రాయలసీమ వరకు తీసుకెళ్ళచ్చు కృష్ణానదికి అనుసంధానం చేసుకొని. ఆ రకంగా బహుళార్థిక ప్రాజెక్ట్ ని రాజకీయాలు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు కాబట్టి నేను ఎందుకు చేయాలని చెప్పి రివర్స్ టెండరింగ్ పెడితే ఈ రోజు ఏమైంది? రాష్ట్ర భవిష్యత్తు రివర్స్ అవ్వలేదండి. వాళ్ళ పార్టీ కూడా రివర్స్ అయ్యింది, వాళ్ళకు కూడా రివర్స్ అయింది. వాళ్ళ పార్టీకి మాత్రం ఉపయోగపడిందా? ఇటువంటి పనులు చేయడం వల్ల వాళ్ళ పార్టీకే ఉపయోగపడిందండి. పోలవరం పూర్తి చేస్తే ప్రజలు చెప్పుకుంటే నాలుగు ఓట్లు వచ్చాయి కదా.
కానీ కానీ కేంద్రాన్ని తప్పుపడుతున్నారు కదా, దానికి మీరేమంటారు? నిధులు రాలేదు అది ఇది కూడా చెప్తున్నారు దానికి.
కేంద్రం తప్పేంటంటే ఇవన్నీ చేశాక ఇవన్నీ చేశాక అదేంటో కనుక్కుంటానికి టైం పట్టేసింది, అదేదో తెలుసుకోలేకపోయారు. ఎగ్జిక్యూటింగ్ ఎవరండి? ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ కేంద్రం కాదు, ప్రాజెక్ట్ అమలు చేసేది రాష్ట్రం, ఎగ్జిక్యూషన్ రాష్ట్రం. కేంద్రం కేంద్రం డబ్బులు మానిటరింగ్ వరకే. మీరు కేంద్రం వద్దన్నా సరే ఎందుకు చేశారు చెప్పాలండి. నేను చూపిస్తాను లేఖలు, అన్నీ ఉన్నాయి లేఖలు, లెటర్ కూడా రాశారు. ఎందుకు చేశారు చెప్పండి.
రైట్, ఏమంటారు వెంకటేశ్వర?